నమస్తే, నేను మీ Madhu. Welcome to todays Telangana. తెలంగాణలో ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న స్థానిక సంస్థల ఎన్నికలు రానే వచ్చాయి. ఇంకొక 3-4 రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ కూడా విడుదల కాబోతుంది. అయితే ఇదే తరుణంలోనే ఇప్పుడే కదా అసలు ప్లాన్ స్టార్ట్ అయిపోతుంది. ఇటు ప్రతిపక్షం ఇటు అధికార పక్షం రెండు కూడా హోరాహోరిన నువ్వా నేనా అనే తలపడే రోజు కూడా రానే వచ్చేసింది. అయితే ఇప్పుడు బీఆర్ఎస్ అధినేత కొడుకైనటువంటి కేటీఆర్ అయితే సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలకు వ్యతిరేకంగా ప్రజలను ఊసిగొల్పే విధంగా కొన్ని చర్యలు చేపడుతున్నట్టు తెలుస్తుంది. ఇక డీటెయిల్ గా చూసుకుంటే త్రిబుల్ ఆర్ బాధితులు స్థానిక ఎన్నికలను బహిష్కరించండి, కేటీఆర్ పిలుపు. కాంగ్రెస్ కూల్చిన ఇళ్లను కట్టిస్తానని హామీ. రీజనల్ రింగ్ రోడ్డు బాధితులు కాంగ్రెస్ ప్రభుత్వ తీరును వ్యతిరేకిస్తూ గ్రామ గ్రామాల తీర్మానాలు చేసి స్థానిక సంస్థల ఎన్నికలను బహిష్కరించాలని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపునిచ్చారు. త్రిబుల్ ఆర్ అలైన్మెంట్ వల్ల నష్టపోయిన నల్గొండ, సూర్యాపేట జిల్లాలతో పాటు గజ్వేల్, సంగారెడ్డి నియోజకవర్గాలకు చెందినటువంటి బాధితులు సోమవారం తెలంగాణ భవన్ లో కేటీఆర్ ను కలిశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికలను బహిష్కరిస్తే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దిగి వస్తాయన్నారు. కాగా సీఎం రేవంత్ రెడ్డి హైడ్రాను అడ్డు పెట్టుకొని బుల్డోజర్ పాలన సాగిస్తున్నారని, పేదల ఇల్లు కూల్చి పెద్దలను మాత్రం వదిలేస్తున్నారని కేటీఆర్ ఆరోపించారు. బీఆర్ఎస్ బోరబండ డివిజన్ సమావేశంలో ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ కూల్చిన ఇళ్లను కట్టించే బాధ్యత తనదని చెప్పుకొచ్చారు. సో ఈ విధంగా చూసుకుంటే ఎవరైనా ఎక్స్పెక్ట్ చేసింటారు స్థానిక సంస్థల ఎన్నికలు ఇంత సడన్ గా నోటిఫికేషన్ విడుదల చేయడం ఏంటి అని. ఎందుకంటే ఏ పార్టీకైనా వాళ్ళ వాళ్ళ స్ట్రాటజీస్ వాళ్ళకు ఉంటాయి. ప్రజల పట్ల ముందుకు వెళ్ళాలని, ప్రజల పట్ల వాళ్ళ యొక్క నిబద్ధతను పెంచుకోవాలన్న రీతిలో వాళ్ళ వాళ్ళ స్ట్రాటజీస్ ప్రకారం ముందుకు వెళ్తూ ఉంటాయి ఏ పార్టీ అయినా సరే. సో ఇప్పుడు చూసుకుంటే జస్ట్ 3-4 రోజుల్లోనే నోటిఫికేషన్ విడుదల చేస్తామని ఈ న్యూస్ రావడంతో సో తొందర పడుతున్నట్టు తెలుస్తుంది. ఈ విధంగా ఆయన బోరబండ డివిజన్ లో ఇలా మాట్లాడడం అయితే జరిగింది. స్థానిక ఎన్నికలను బహిష్కరించండి, because ఎందుకంటే వీళ్ళకి కొంచెం టైం పట్టింది ఇంకా ప్రజలను మమేకం చేయడానికి. సో వీళ్ళ స్ట్రాటజీస్ యూజ్ చేసుకోవడానికి ఇంకో కొంచెం టైం కావాలి అన్న రీతిలో ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలను బహిష్కరించాలనే తీరుగా కేటీఆర్ అయితే వెళ్తున్నట్టు తెలుస్తుంది. ఈ విధంగా వేస్తే వీళ్ళకి పాజిటివ్ తప్ప ఇంకేమొస్తుంది, ప్రజల మద్దతు కూడా వస్తుంది. ఇక హైడ్రా విషయం అంటారా, హైడ్రాని రేవంత్ రెడ్డి మూసి సుందరీకరణ కోసం కొన్ని కొన్ని అక్రమ కట్టడాలను పునరుద్ధరించడం కోసం అయితే హైడ్రాను డెవలప్ చేయడం అయితే జరుగుతుంది రేవంత్ రెడ్డి. సో ఈ విధంగా చూసుకుంటే ఈ యొక్క సామర్థ్యంలో చూసుకుంటే కొంతమంది పేద ఇళ్లను కూడా కూల్చాల్సిన పరిస్థితి అయితే ఏర్పడినట్టు తెలుస్తుంది. సో ఇదే అడ్డం పెట్టుకున్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం అయితే పేదల ఇళ్లను కూల్చేశారు. హైడ్రా విచ్చల విడిగా సాగిస్తుంది. సో పేదల కడుపు కొడుతున్నారు అన్న రీతిలో ప్రచారాలు సాగిస్తున్నారు. అఫ్ కోర్స్ ఇక్కడ చూసుకుంటే త్రిబుల్ ఆర్ బాధితులు అంటే త్రిబుల్ ఆర్ యొక్క డెవలప్మెంట్ కోసం కొంతమంది అక్కడ ఉన్నటువంటి రైతులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి కొంతమంది భూస్వాములు కావచ్చు, వీళ్ళందరూ కూడా నష్టపోయారని వాళ్ళు అనుకుంటున్నారు. కానీ ప్రభుత్వం కూడా కరెక్ట్ పరిహారం ఇవ్వడానికి ట్రై చేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. సో ఈ విధంగా వీళ్ళు కూడా ముందే తొందర పడేసి ఇక బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి కేటీఆర్ ని వెళ్లి కలవడం కూడా జరిగింది. ఈ విధంగా ఇప్పుడు స్థానిక ఎన్నికల బహిష్కరణ అనే పేరునైతే తెర ముందుకు తీసుకొస్తున్నారు. సో మరి వెయిట్ చేసి చూద్దాం ఏం జరగబోతుందా, మరి ఇది ఎంతవరకు దారి తీస్తుంది, నిజంగానే స్థానిక ఎన్నికలను బహిష్కరించేంత వరకు వెళ్తుందా, లేదు అంటే స్థానిక ఎన్నికలు సజావుగా సాగుతాయా? మీ అభిప్రాయం ఏంటో కామెంట్ బాక్స్ లో కామెంట్ రూపంలో తెలియచేయండి.